Jagityal జిల్లా కేంద్రంలోని శ్రీ లోకమాత పోచమ్మ తల్లి దేవాలయం అరవై మూడవ వార్షికోత్సవ కార్యక్రమాలు ఈ నెల ఇరవయో తేదీన ప్రారంభమై శనివారం వరకు కొనసాగాయి. శ్రీ అంగడిమఠం భువనేశ్వర్ అల్లీపూర్ గారి ఆధ్వర్యంలో స్థానిక ఆలయ పూజారి అంగడిమఠం చరణ్ కుమార్ సమన్వయంతో సామూహిక కుంకుమ అర్చనలు తదితర వైదిక కార్యక్రమాలు నిర్వహించారు. ఆదిపరాశక్తి ఆపాల గోపాలం జనాన్ని కాపాడడానికి లోకమాత పోచమ్మ తల్లిగా అవతరించింది. ప్రోచు అమ్మ కాపాడే తల్లి అని అర్థం. జాతి, మత, కుల, లింగ భేదం లేకుండా పోచమ్మ తల్లిని ఆరాధించవచ్చును. పండితుడు, పామరుడు, పెద్ద చిన్న అనే భేదం లేకుండా అందరికీ అందుబాటులో ఉండి సేవలు అందుకుని అందరి కోరికలు అనాది కాలం నుండి తీరుతున్నది మహాతల్లి పోచమ్మ తల్లి. పూర్వకాలం నుండి Jagityal ఊరు పుట్టినప్పటి నుండి ఇక్కడ వెలిసిన తల్లి Jagityal ప్రజలు నిరంతరం కాపాడుతున్నది. మహా సంక్షోభం కలిగించిన అరవై రెండవ సంవత్సరంలో అష్టగ్రహ కూటమి సమయంలో పోచమ్మ తల్లి అనుగ్రహంతో అలనాటి నుండి నేటి వరకు ఎన్నో ఉత్పాతాల నుండి అష్టగ్రహ కూటాలు, భూకంపాలు, కరోనా వంటి మహమ్మారుల నుండి పట్టణాన్ని కాపాడుతూనే ఉంది. అలాంటి ఆలయం దినదినాభివృద్ధి చెందుతూ భక్తుల పాలిటి కొంగు బంగారమై అలరారుతూనే ఉంది. అమ్మవారికి ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా అంగరంగ వైభవంగా ఉత్సవాలు జరిపారు. ఈ సందర్భంగా శనివారం నాడు సాయంత్రం నాలుగు గంటలకు గోపాల కలువలు విశేష అర్చనలతో ముగింపు కార్యక్రమం జరిగింది. పద్నాలుగు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఆదివారం మధ్యాహ్నము అన్నప్రసాద కార్యక్రమం ఉంటుందని నిర్వాహకులు తెలియజేశారు. ఈ సందర్భంగా వివిధ దేవీ దేవతల రూప ధారణలతో చిన్నారులు అలరించారు. అమ్మవారి నామస్మరణతో ఆలయమంతా మారుమోగింది. ఈ సందర్భంగా మహిళలు కోలాటంతో అలరించారు. ఈ కార్యక్రమంలో ఆలయ అధ్యక్షులు గాజుల రాజేందర్, ఉపాధ్యక్షులు నాగమల్ల మనోహర్, కార్యదర్శి డాక్టర్ గాజోజీ రాజగోపాలాచారి, కోశాధికారి రేపల్లి హరికృష్ణ, సహాయ కార్యదర్శి సంగని విద్యాసాగర్, సాంస్కృతిక కార్యదర్శి doctor Linga Srinivas, organiser Janagama Gangadhar, organiser Mulastham Mallikarjun, వ్యాఖ్యాత సభ్యులు ఐలా చంద్రప్రకాష్, గాజోజీ రాఘవాచారి, మగ్గిడి గంగాధర్, తుమ్మనపల్లి సుగుణాకర్, ఆలయ పూజారి అంగడిమఠం చరణ్ కుమార్, భక్తులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వివిధ భజన మండలి వార్లచే భజన కార్యక్రమాలు నిర్వహించారు.
వామనావతారుడానవే. ఉల్టా తిరుగుతున్నారు, ఇటు తిరగండి. వాళ్ళు జడలు వేసేదా గోపాల నిన్ను వామనావతారుడానేదా. వాళ్ళు వాళ్ళు జడలు వేసేదా గోపాల నిన్ను పైకి నడక నేర్పేదా గోపాల నిన్ను నరసింహుడాని కొలిసేదా. చూపు నడక నేర్పేదా గోపాల నిన్ను నరసింహుడాని కొలిసేదా. బాదులాడి నన్ను గెలువవే ఓయమ్మ నన్ను వరహావతారుడానవే. బాదులాడి నిన్ను గెలిసేదా గోపాల నిన్ను వరహావతారుడానేదా. బాదులాడి నిన్ను గెలిసేదా గోపాల నిన్ను వరహావతారుడానేదా. కాళీయ పడగల కథకళి చేసినోడు కాళీయ.
మధ్యలో వెళ్దాం, రండి రండి, అక్కడ చేద్దాం.
మేడం అయిపోయింది అయిపోయింది మొత్తం.
ఏంటి?
అరే వేణుగా ఎక్కడ చలి కానీ రాను, వీళ్ళు అందుకోరా నువ్వు. నీళ్ళు ఇప్పుడు పడతారే.
ఏంది?